మోకాళ్ళ చెప్పుల మార్పిడి అంటే ఆర్థరైటిస్, మోకాళ్ళ చెప్పుల మార్పిడి, జాయింట్ రిప్లేస్మెంట్ ఇలా అంటారు కదా. సో ఇవి కూడా చాలా కామన్ అయిపోయింది. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇంతకాలం ఈ జాయింట్ రిప్లేస్మెంట్ అనేది ఏంటంటే ఏం వాడతాం, లోపల ఇంప్లాంట్ వాడతాం. ఇప్పుడు స్టెంట్ వాడుతున్నారు చూడండి, స్టెంట్ మొన్న కూడా పేపర్లో పడింది, stent foreign stent, Indian stent అని. అలాగే జాయింట్స్లో కూడా ఫారెన్ జాయింట్, ఇండియన్ జాయింట్ అనేది ఉంది, ఎప్పటి నుంచో ఉంది, పాతికేళ్ళ నుంచి. బట్ ఈ మధ్య ఏమైందంటే గత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మన ఇండియాలో కూడా ఫారెన్ జాయింట్స్కి ధీటుగా ఇండియన్ కంపెనీస్ కూడా ఇప్పుడు తయారు చేస్తున్నాయి. ఆల్రెడీ రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. ఆల్రెడీ వన్ ఇయర్ అయింది స్టార్ట్ అయ్యేలాగా, వన్ టూ ఇయర్స్. సో అట్లాగా ప్లస్ కాస్ట్ మాత్రం అలాగే తక్కువలోనే ఉంది. పూర్వం ఎలాగైతే ముప్పై వేలకు పాతి వేలకు వచ్చేది, ఇప్పుడు మా అయితే ముప్పై ఐదు వేలకు వస్తుంది. అది ముఖ్యంగా ఈ మీటింగ్లో చెప్పేది అంటే పూర్వం ఇండియన్ మోడల్స్లో ఓన్లీ మూడు సైజులే ఉంటాయి. ఇప్పుడు మన షర్ట్ సైజ్ లాగా, అలాగే ఈ బాడీ మోకాల సైజ్ బట్టి సైజులు ఉంటాయి అనమాట. సో అందుకని పేషెంట్కి అడ్వాంటేజ్. ఫైనల్గా ఈ మీటింగ్లో నేను చెప్పేది ఏంటంటే పూర్వం మోకాలు చెప్పుల మార్పిడి అంటే గొప్ప వాళ్ళే చేయించుకోవచ్చు, డబ్బున్న వాళ్ళే చేయించుకోవాలి, కనీసం రెండు మూడు లక్షలు అవుద్ది అన్న ఉద్దేశంతో ఉండేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు మిడిల్ క్లాస్ కూడా, అప్పర్ మిడిల్ క్లాస్ కానీ లో మిడిల్ క్లాస్ కానీ కూడా ఇది జస్ట్ ఒక లక్ష రూపాయలతో మోకాళ్ళ చెప్పుల మార్పిడి అనేది చేయించుకునే స్థాయికి ఇప్పుడు మనం రీచ్ అయ్యాం. అది మెయిన్ ఉద్దేశం మీటింగ్లో చెప్పేది. Plus the quality same, no compromise.